తాధిపత్రి పోలింగ్ పోలింగ్లు వీరందరికీ కూడా బుద్ధి చెప్పేందుకు మీరంతా మీరంతా సిద్ధ ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే అయిన ఎన్నికలు కానే కావు ఈ ఎన్నికలు వచ్చే ఐదేళ్ళ మన ఇంటింటి అభివృద్ధిని మన పేద కుటుంబాల భవిష్యత్తును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలన్నీ కూడా ఈ ఎన్నికల్లో జగన్ ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు ఈ ఎన్నికల్లో పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ఇది చంద్రబాబు చేసే చంద్రబాబు చరిత్ర చెప్పిన సత్యం ఇది మళ్ళీ ఈ చంద్రబాబు సాధ్యం కాని హామీలతో ఇప్పుడు తాను ఇస్తా ఉన్న మేనిఫెస్టోకు అర్థం బాబును నమ్మటమంటే బాబును నమ్మటమంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి బాబును నమ్మటము అనంటే చంద్రముఖిని నిద్ర లేపటమేరు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి బాబును నమ్మటము అనంటే వదల బొమ్మాలి వదల అంటూ మరి ప్రతి పేదవాడి ఇంటికి వచ్చి తలుపు తట్టి రక్తం తాగేందుకు వచ్చే ఆ పసుపు ఇంటికి పిలవడమే అన్నది ప్రతి ఒక్కరే గుర్తుపెట్టుకోండి